మనం ఆయన రాకడలో ఎత్తబడాలంటే మనం కన్యకల వలె సిద్ధపడాలి. దివిటిని చక్కపరుచుకోవాలి. వాళ్ళు చక్కపరుచుకున్నారు కన్యకలు. దివిటిని తీసుకొని ఎదుర్కొన్నారు ఆయన్ని. అలానే దివిటి వెలుగుతూ ఉండేటట్టుగా చూచుకున్నారు. రెండోది, సిద్ధిలో నూనె నింపుకున్నారు. మనం కూడా నూనె అంటే పరిశుద్ధాత్మను సంపాదించుకోవాలి. సిద్ధిలో నూనెను సిద్ధపరచుకోవాలి పిల్లరా. నూనె సాదృశ్యం పరిశుద్ధాత్ముడు అని. పరిశుద్ధాత్మ లేకుండా మనం ప్రభుని ఒప్పుకోలేమంట. పరిశుద్ధాత్ముడు ఉంటేనే మనం ఈ లోకంలో ఆదరించబడతామని దేవుని లేఖనాలను చూస్తున్నాం. పరిశుద్ధాత్ముడు చేస్తున్న పని ఏంటంటే ఆయన ఆదరణకర్త అంటే ఈ లోకంలో ఆదరించేవాడు. ఆయన వాగ్దానం చేస్తుండే, తను వెళుతూ నేను వెళ్ళవలసిన సమయం వచ్చి ఉన్నది కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకోండి అని వారికి ధైర్యపరుస్తూ మీ తోడుగా ఉండటానికి నేను వెళుతున్నాను కాబట్టి మీ తోడుగా ఉంటాను, నేను వేరొక ఆదరణకర్తను సత్యస్వరూపి ఆత్మను మీకు అనుగ్రహిస్తాను. యోహాను సువార్త 14 అధ్యాయం 15, 16 వచనం. నేను తండ్రి యొద్దకు తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఉండి ఎల్లప్పుడూ ఉన్నట్టుకై ఆయన వేరొక ఆదరణకర్తలుగా సత్యస్వరూపి ఆత్మను మీకు అనుగ్రహించెను. లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరుగుదు కనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మిమ్మల్ని అనాథలుగా విడువడు, మీ యొద్దకు వత్తును, విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత ఆ లోకము నన్ను మరి ఎన్నడూ చూడదు, అయితే మీరు నన్ను చూతురు. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. నేను నా తండ్రి యందును, మీరు నా యందును, నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి ఆయన ఈ లోకంలో తన పిల్లలకు తోడుగా ఉండటానికి ఆదరణకర్తగా ఆయన పంపిస్తున్నానని మాట్లాడి పరిశుద్ధాత్మను మనకు తోడుగా కృంగిన వేళలో ధైర్యం ఇవ్వటానికి, కన్నీటి పర్యంతమవుతున్నప్పుడు, కన్నీళ్ళు కదా కష్టాలలో మనం కన్నీళ్ళు విడుస్తున్నప్పుడు కన్నీళ్ళు తుడవటానికి, ధైర్యం ఇవ్వటానికి, పాపముల నుంచి తప్పించడానికి, వ్యాధి మరణ బాధలలో మనల్ని ఓదార్చడానికి ఆయన తోడుగా ఉన్నాడు. అని అర్థం. ఆదరణకర్తగా, కంఫర్టెడ్గా, కంఫర్టర్ ఆయన మనకు హీస్ the comforter అంటారు, తోడుగా ఉన్నాడు అని అర్థం, ఆదరించేవాడు. రెండవది, పరిశుద్ధాత్ముడు మనల్ని అంటే సర్వ సత్యంలో నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే మనం
సర్వసత్యం.
సరే, పరిశుద్ధాత్ముడు చేస్తున్న మరొక పని ఏంటంటే 16వ అధ్యాయం, యోహాను సువార్త 16వ అధ్యాయంలో, అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు, ఈ ఆత్మ ఎవరంట? ఎలాంటి ఆత్మ అంట? సత్యస్వరూపైన ఆత్మ అని మాట్లాడుతుంది. సత్యస్వరూపి, సత్యము ఆయనలో ఉంది. ఆయన ఎవరిలో ఉంటారు? వారు కూడా సత్యవంతులుగా జీవిస్తారు, సత్యములో నడుచుకుంటారు. సత్యం అనేది కనిపించట్లే ఈ లోకంలో. ప్రియమైన వాళ్ళారా, ఎవరైతే ఆయనను సంపాదించుకుంటారు, కోరుకుంటారు, పరిశుద్ధాత్ముడా నాలో నివసించమని ఎవరైతే ప్రార్థిస్తారో ఆయన మనలో వస్తాడని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన మనలోనికి వచ్చిన తర్వాత మనల్ని సర్వసత్యంలో నడిపిస్తాడు. అన్ని విషయాలలో మనం సర్వసత్యంలో నడవగలుగుతాం. ఆయన సత్యస్వరూపి కాబట్టి సత్యములో నడవగలుగుతాం, నిలవగలుగుతాం, సత్యాన్ని అనుసరించగలుగుతాం. కాబట్టి ఆయన సత్యస్వరూపి కాబట్టి మనల్ని సర్వసత్యములోనికి నడిపిస్తాడు. సర్వసత్యం అంటే వాక్యము సత్యం అంట, వాక్యము సారాంశమే సత్యం అంటాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, సర్వసత్యములోనికి మనల్ని నడిపించును. ఆయన తనంతట తామే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవించబో సంగతులు మీకు తెలియదు. మూడో విషయం ఏంటంటే పరిశుద్ధాత్ముడంట సంభవించబోయే సంగతులు నీకు తెలియజేస్తాడంట. ఒకటి, నిన్ను ఆదరించేటువంటి ఆదరణకర్తగా ఉంటాడు. నీ దుఃఖాన్ని, దుఃఖములో, మరణములో, వ్యాధుల్లో, బాధల్లో, కరువులో, ఖడ్గములో, ఈ సమస్యలు నిన్ను ఆయన నిమిత్తం నువ్వు జీవిస్తున్నప్పుడు, మనుషులు నిన్ను నిందిస్తున్నప్పుడు, హింసిస్తున్నప్పుడు, బాధిస్తున్నప్పుడు ఆయన ఆదరించే దేవుడు వాడుగా ఉంటాడు, ఆదరించే దైవం ఆత్మగా ఉంటాడు. రెండవది, ఈ లోకంలో ఆయన సత్యుడు కాబట్టి మనల్ని కూడా సర్వసత్యంలో నడిపిస్తాడు. మూడోది ఏంటంటే సంభవించబోయే సంగతులు నీకు తెలియజేస్తాడు. అంటే రాబోతున్నటువంటి విషయాలు పరిశుద్ధాత్ముడు గ్రంథం ద్వారా తెలియజేస్తాడు, వాక్యం ద్వారా. ఆ తర్వాత ప్రియులారా, కలలు తెలియజేస్తాడు. నువ్వు ఎక్కువ దేవుని ఆత్మచేత నింపబడి ప్రార్థనా పరుడు అయితే దర్శనం ద్వారా నీకు తెలియజేస్తాడు.
ఇలా రక్షణ పొంది లేదా రక్షణ పొందకపోయినా అవసరమైతే మనుషులందరితో స్వప్నాల ద్వారా, కలల ద్వారా తెలియజేస్తాడు. రక్షణ పొందిన, రక్షణ పొందకపోయినా ప్రార్థన ఆత్మ కలిగి ప్రార్థనా పరుడు అయితే దర్శనం ద్వారా తెలియజేస్తాడు. రక్షణ పొందిన బిడ్డ ఉండి వాక్యం చదువుకుంటుంటే వాక్యం ద్వారా నీకు సర్వసత్యంలో నడిపిస్తాడు. సంభవించబోయే సంగతులు నీకు వాక్యములోంచి కూడా చూపిస్తాడు. ప్రభు రాకడను గురించిన విషయాలన్నీ బైబిల్ గ్రంథంలో ఉన్నాయి కదా, కాబట్టి మెలకువగా ఉండమన్నాడు కదా. ఇవన్నీ మనకు అర్థమవుతుంది. వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మనల్ని ఆ పరిశుద్ధ గ్రంథంలో జరగబోయే విషయాలు కూడా మనకి గ్రంథం ద్వారా కూడా తెలియజేస్తాడు. కాబట్టి ఆయన మనల్ని మూడో విషయం ఏంటంటే సంభవించబోయే సంగతులను మనకు తెలియజేస్తాడు. ఆయనంట ఒక దినాన సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి ఆయన వచ్చినప్పుడు ఈ విషయాన్ని నేను అబ్రహాము, నా భక్తుడైన అబ్రహాముకు దాచెదనా అని మాట్లాడాడు అనుకొని అబ్రహాముకు ఆ విషయాన్ని తెలియజేసాడు. అబ్రహామా, నేను సొదొమ గొమొర్రా యొక్క పట్టణం యొక్క పాపము నా దగ్గరికి, ఆ మొర నా దగ్గరికి వచ్చిందయ్యా, వాటిని నాశనం చేయడానికి మేము వచ్చామని చెప్పేసి దూతలు పంపిస్తున్నానని మాట్లాడాడు. ముందే విషయాలు, జరగబోయే విషయాన్ని అబ్రహాం గారికి తెలియజేస్తున్నాడు. అలానే లోతు కూడా తెలియజేశాడు. లోతు తన ఇంట్లో చేర్చుకున్నప్పుడు, అర్ధరాత్రి వేళలా వారిని ఇంట్లో చేర్చుకుని వారికి ఆతిథ్యం ఇచ్చినప్పుడు, లోతు మీరు బయలుదేరండి, ఈ పట్టణాన్ని కాల్చివేయడానికి మేము వచ్చాం, నాశనం చేయడానికి వచ్చాం, మీరందరూ త్వరగా లేచి వెళ్ళండి బయటికి అంటే వాళ్ళు తడవు చేశారట. అయినా వాళ్ళ చేతులు పట్టుకొని ఈడ్చుకెళ్ళి ఊరు బయట నిలబెట్టి మీరు వెనక్కి చూడకుండా వెళ్ళమని హెచ్చరించాడు. ముందుగా తెలియజేశాడు, ఈ పట్టణాన్ని మేము కాల్చివేయబోతున్నాం, దీన్ని కాల్చివేయబోతున్నాం, పరలోకం నుంచి అగ్ని వచ్చి దీన్ని కాల్చబోతున్నాం, కాబట్టి మీరు వెళ్ళిపోండి, ఈ నాశనంలో మీరు నాశనం కాకుండా వెళ్ళిపోమని వారిని ముందుగానే తెలియజేశాడు. అనేక చోట్ల తన భక్తులకు ఆయన ముందుగానే తెలియజేస్తున్నాడు. రాజుగారైన హిజ్కియాతో తన ప్రవక్త ద్వారా తెలియజేశాడు, హిజ్కియా నీళ్లు చక్క పెట్టుకో, సమయం అయిపోయిందని మాట్లాడాడు. హిజ్కియా మోకాళ్ళ మీద మోకరించి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేశాడు.
ఆ కన్నీటి ప్రార్థనకు జవాబిచ్చి మరొక 15 సంవత్సరాల ఆయుష్నిచ్చాడు దేవాది దేవుడు. కాబట్టి పరిశుద్ధ ఆత్ముడట సంభవించబోయే సంగతులు మనకు ముందుగానే తెలియజేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తనకు రాబోతున్నటువంటి సమస్యలన్నిటి కూడా ముందుగానే తన శిష్యులకు చెప్తూ ఉంటాడు. మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగించబడతారు, వాళ్ళు హింసిస్తారు, ఆయన చంపేస్తారు. అయినా నేను మూడో దిన తిరిగి లేస్తాడు మనిషి కుమారుడు అని ఆయన ముందుగానే తెలియజేస్తాడు. శిష్యులకు సంభవించబోయే సంగతులను గురించి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన శిష్యులకు చెప్పినట్టుగా, తెలియజేసినట్లుగా దేవుని లేఖనాలు మనం అలానే మనకు కూడా ఆయన ఈ లోకానికి వచ్చాడు, తన పనిని ముగించాడు, రక్షణ సంకల్పాన్ని నెరవేర్చాడు, మానవులందరికీ రక్షణ పాప క్షమాపణ అనుగ్రహించాడు. ఆయన తిరిగి వెళ్ళిపోయాడు. ఆయన లేడు కాబట్టి మన తోడుగా ఉండటానికి పరిశుద్ధ సత్యస్వరూపైన ఆత్మను మన కొరకు ఆయనను ఆదరించేవాడుగా, భవిష్యత్తును తెలియజేసేవాడుగా, సర్వసత్యం నడిపించేవాడు పరిశుద్ధ సత్య స్వరూపైన ఆత్మను ఆదరణకర్తగా మనకు అనుగ్రహించాడు దేవుడు.